నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. స్వరాజ్యం పిన్ని హైదరాబాద్ వచ్చింది, మీ ఇంటికి కూడా వస్తానని అడ్రస్ అడిగి తీసుకుంది, జర భద్రం బిడ్డ అంటూ అక్క వరసయ్య ఆనందిని ఫోన్ చేసి పకపకలాడుతూ మరీ హెచ్చరికలు చేసింది. మరి మా పిన్ని పేరు ప్రఖ్యాతులు అట్టంటీలే, మనిషి మనసు మంచియే, ఏ డౌట్ అనుమానమూ లేకుండా. అదేదో సినిమాలో హీరో గారు చెప్పుకున్నట్టు ఏది తోస్తే అది చేసి ఏదొస్తే అది మాట్లాడి అవతల వాళ్లను అల్లాడిచ్చే రకం అన్నమాట. అంతే. ఓ రకంగా అట్టా ఉండబట్టే ఆ కాలంలో ఊరినంతా హడలు కొట్టే ఆవిడ అత్త ఆడబడుచుల్ని తనకు పెళ్ళైన 6 నెలల్లో ఆరిన అప్పడాల్లా మార్చి పారేసి అందరితో రహస్యాభినందనలు అందుకున్న నారీరత్నం మా పిన్ని. రానున్న పిన్ని రాక మానదు, రాలే రవ్వలు రాలక మానవు అనుకుంటా స్థిమితంగానే ఉండిన. ఒక వరలో 2 కత్తులు, ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధ స్త్రీలు ఇమిడే ప్రశ్నే లేదు. అందుకు నాందిగా మా పిన్ని వస్తానే మా అత్తగారిని చూసి విశాలంగా నవ్వుతూ, బాగున్నారా వదినా, మీరు అప్పట్లాగే ఉన్నారు, ఏ మార్పు లేదు అంట కితాబిచ్చింది. నేను ముందుగానే మా పిన్ని రాక గురించి చెప్పే ఉంచినా కాబట్టి అత్తగారు కూడా మానసికంగా సిద్ధంగానే ఉన్నారు. మీరు మీ నవ్వులు కూడా ఏమీ మారలేదులే అన్నారు పిన్నితో మెచ్చుడో గిచ్చుడో అర్థం కాని విధంగా. పిన్నొస్తోంది అని చెప్పగానే ఆవిడ అడిగిన మొదటి ప్రశ్న, ఎవరు ఎప్పుడు కిచకిచలాడతా కిక్కిక్కి అని నవ్వుతా ఉంటుంది ఆవిడ గారేనా అన్నారు. నేను గబగబా తల ఊపి ఎందుకైనా మంచిదని వాలు చేసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయినా. మొదటి బాణం వేసేశారన్నమాట అత్తగారు. అయితే తన బాణాన్ని నా దగ్గరేసింది పిన్ని మాత్రం. 90లు దాటినా మీ అత్త మాత్రం పొత్రం మళ్ళీ దిట్టంగా అట్టాగే ఉందే అంటూ. అది మా అదృష్టంలే పిన్ని అన్న నిజమైన ఆనందంతోనే. మరి ఇంట్లో ఉన్న వృద్ధులు ఆరోగ్యంగా ఉన్నారు అంటే అది నిజంగా ఇంట్లో వాళ్ళ అదృష్టమే కదా. రాక రాక ఎంతో కాలానికి వచ్చిన పిన్ని మీద నేను అంత అపేక్ష చూపటం అత్తగారికి రుచించటం లేదు. నా పైన అక్కసుని కక్కటానికి ఆవిడ అదను కోసం ఎదురు చూస్తున్నారని అర్థమైపోయింది నాకు. అదృష్టవశాత్తు ఈ అవకాశం మా భోజనాల దగ్గర దొరికింది ఆవిడికి. తనకు పెట్టిన గిన్నెలోని సగం కూర తినేసాకగానే తెలిసింది కాదు పాపం ఆవిడికి. ఇంతకారం పోసావేమిటి ఈ చికెన్ కూరలో అంట చిరాకు పడ్డారు నా వైపు చూస్తా.
అయ్యో వదినా, మాకు కారం లేని నీచు కూరలు అస్సలు సహించవు. ఇంకా మీరు అదేం తింటారు రోజుకుంటా? శుభ్రంగా చల్లగా ఎంత పెరుగు అన్నం తినండి, నోట్లో కారం కూడా చచ్చిపోతుంది అంట. పక్కనే కూర్చుని తింటున్న పిన్ని ఆవిడ గిన్నెలోని కూర కాస్త తన కంచంలో వంపేసుకుంది. కావాలని అనటమే తప్ప ఎప్పుడు మామూలుగానే తినేసే అత్తగారు ఆ మాటలకు ఎంతగా తెల్లబోయారు అంటే పిన్ని పెరుగేసేస్తా ఉంటే చాలు అనటం కూడా చెప్పలేనంత. నేను ప్రేక్షకురాల్ని మాత్రమే, పిన్ని కూడా కావాలని చేసిందని ఆ కొంటి నవ్వే చెప్తాంది. ఖాళీ కూరగిన్నె వైపు కొర కొర చూస్తున్న అత్తగారిని దొంగ చూపులు చూశాను నిస్సహాయంగా. పిచ్చాపాటి కబుర్లతో హాయిగా సాయంత్రం అయిపోయింది చక్కగా. అత్తగారికి టీవీ సమయం కావటంతో పిన్ని కూడా ఆవిడ పక్కన చేరింది. నేను వంటకు దిగటంతో హాలు పక్కనే వంటగది కావటాన టీవీ సీరియల్స్ను చీల్చుకొని మరి వాళ్ళిద్దరి మాటలు హోరుమంటా వినిపిస్తానే ఉన్నాయి నాకు. పిన్ని చూసేది వేరే ఛానలు, వేరే కార్యక్రమాలు కాబట్టి అత్తగారు చూసే సీరియల్స్తో అస్సలు పరిచయం లేదు. అది తెలియగానే అత్తగారు మధ్యాహ్నం పిన్ని చేసిన చికెన్ కూర అఘాయిత్యాన్ని క్షమించి పారేశారు. ఉత్సాహంతో ఊగిపోతా పిన్నితో వాటి తాలూకు వెనక కథల్ని చెబుతా, వాళ్ళ యాషాలని, చీరల్ని, నగా నట్టల్ని ఎక్కిరిస్తా ఎగిరెగిరి పడతా కబుర్లు ఆడేస్తున్నారు. నేను వంట ముగిచ్చేసి హాల్లోకి చేరాను వాళ్ళ దగ్గరికి. ఇంత దరిద్రపొట్టు మీరెట్టా చూడగలుగుతున్నారు వదినా? మీరు చాలా మంచివారని, మనసు మల్లెపువ్వు అంత స్వచ్ఛమైందని అనుకుంటారు మా చుట్టాలందరూ. అసలా అంత బాధపడతా ఎక్కిరిస్తా ఆ దిక్కుమాలిని చూడటం ఎందుకు అంట. చూడకపోతే ఎవరైనా ఉరిదీస్తారా ఏమి? హాయిగా ఏ రామాయణమో భారతమో చదువుకోండి అంటా నవ్వుతా లేచి టక్కున టీవీ కట్టేసింది పిన్ని. అంతటితో ఆగకుండా పక్కనే చిన్న బల్ల మీదున్న బాబాగారి పుస్తకం తీసి చేతిలో పెట్టింది. కొంప ముంచావు కదా పిన్ని, దేవుడా, బిత్తరపోయిన అత్తగారిని చూడాలిగా. చేతిలోని పుస్తకాన్ని ఏం చెయ్యాలో తోచనట్లు అయోమయంగా చూశారు అత్తగారు. అసలే ఆవిడికి పుస్తకాలకి ఆవిడ దూరం అయ్యే 6 నెలలైనా అంగుళం కూడా కదలని ఆ నత్త చెత్త సీరియల్స్లో హఠాత్తుగా ఏమైనా జరిగిపోయి చస్తుందేమోనని లోపలే నలిగి నజ్జైపోతున్నారు. కక్కాలేక మింగాలేక గుగ్గిళ్ళు పడతా ఉన్నారు. ఆవిడ అవస్థని ఏమాత్రమూ పట్టించుకోకుండా ఎట్టాను పుస్తకం చదవటం లేదు కదా అని మా పిన్ని కబుర్లు మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ దరిద్రాలను చూస్తా జనాలు ఎట్టా భరిస్తున్నారో గాని చాలా ఏళ్ల కిందట మా ఊళ్ళో ఇట్టాగా జరిగితే ఏమైందో తెలుసా వదిన గారు? ఊరిస్తా కథలు చెప్పటంలో మా పిన్ని మహాదిట్ట.
మా అత్తగారి కళ్ళల్లో కుతూహలపు మొలకలు కనిపించినాయి. అరగంట సేపు ఆపకుండా వైనాలుగా వర్ణిస్తా, మాటల్లోనే నవరసాలు పోషిస్తా, అనుష్కకో సమంతాకో డబ్బింగ్ చెబుతున్న దాని మాదిరి చెప్పుకొచ్చింది మా పిన్ని. అట్టా ఆ పూటకి కాలక్షేపం జరిగిపోయింది అత్తగారికి. తెల్లవారింది. బాసుగారు పూజలో ఉన్నారు. ముగ్గురం కూర్చొని కాఫీలు తాగుతూ ఉంటే అంది మా పిన్ని, అల్లుడు గారు కొంచెం నల్లబడినట్టున్నారు అని. మనకి ఈ నల్లబడటాలు, చిక్కిపోవటాలు ఇట్లాంటివన్నీ పరామర్శాత్మకమైన పడికట్టు పదాలు కందా. ఇక అత్తగారు ఆరంభించారు వాళ్ళ తరతరాల ఒంటి రంగుల వైభోగం గురించి. చివర ఆఖరికి అన్నారు, ఏం చేస్తాము, తెల్ల జాంపండు లాంటి నా కొడుకేమో మీ నల్ల సుందర నచ్చింది పాపం అంటా నవ్వు ముసుగేసి మరీ ముక్తాయింపునిచ్చారు. అప్పుడే కాఫీ తాగటం పూర్తి చేసిన మా పిన్ని కప్పుని బల్ల మీద పెట్టేసి మెళ్ళలోని గొలుసులో నుంచి ఓ పిన్నీస్ తీసుకుంది. టక్కున అత్తగారు ఏలుని పట్టుకుని పిన్నీస్తో గుచ్చి తర్వాతన తన ఏలికి గుచ్చుకుంది. అత్తగారు అసలే సుకుమారి కావటంతో కీచుమన్నారు మెరుపు వేగంతో జరిగిపోయిన ఆ హింసాకాండకి. నాకు ఏమీ అర్థం కాక కళ్ళు అప్పకిచ్చి చూస్తా ఉన్నా. ఇద్దరి ఏళ్ల మీదన కందిగింజంత ఎర్రని రక్తపు చుక్కలు. అయ్యో వదినా, మీ రక్తం కూడా తెల్లంగా మీలా పాల మాదిరిగా, మాదేమో ఏ కాఫీ డికాషన్ లాగానో ఉంటుందేమో అనుకున్నా, ఇద్దరిది ఒక్కలానే ఉన్నదేంటి వదిన గారు అంట పకపకలాడింది పిన్ని. హఠాత్తుగా మొట్టికాయ తిన్న పిల్లలా బెత్తరపోయారు అత్తగారు. ఇంకా ఇట్టా ఎన్ని రుచి చూడాలో అన్న భీతి ఆవిడ్ని ఆవహించినట్టే ఉంది. అందుకే ఆ తర్వాతన ఇక్కడ ఎన్నాళ్ళుంటుంది ఈవిడా అంట రహస్యంగా ఆరా తీశారు నన్ను. సాయంత్రం వెళ్ళిపోతుందని చెప్పగానే వాన తర్వాత వచ్చే ఎండ మాదిరి వెలిగిపోయింది ఆవిడ మొహం. అంతా సవ్యంగా గడిచిపోయి ఆ సాయంత్రం పిన్ని బయలుదేరింది. బయటికెళ్ళి చెప్పులేసుకుంటా అత్తగారితో ఎళ్ళొస్తా వదినగారు అంట ఆరోసారి చెప్పింది. హమ్మయ్య, పీడ విరగడవుతోంది అన్న ఆనందాన్ని అణుచుకోలేక అత్తగారు, ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇల్లు మర్చిపోబాకండి అంటా రెచ్చిపోయారు పొద్దు తిరుగుడు పువ్వంత మొహం చేసుకుని. పిన్ని టక్కున చెప్పులు విప్పేసింది. ఆ ఎప్పుడో రావటం ఎందుకు, ఎటు వచ్చానుగా, ఇప్పుడే ఇంకో వారమో 10 రోజులు ఉండే వెళ్తాలేండి అంటా పకపకలాడతా లోపలికొచ్చింది. అత్తగారి నెత్తిన పిడుగు, నేనేమో లోపలికి పరుగు. పాపం పిన్ని లోపలికొచ్చింది మర్చిపోయిన తన ఫోన్ ఛార్జర్ కోసరం. అప్పుడే వెళ్ళిపోయింది. అత్తగారికి ఊపిరి లోదుతా కావాలని ఆ పారాచకాలన్నమాట.
అమ్మ పడిపోయిందని ఆలస్యంగా తెలిసిందంట పిన్నికి. అందుకని ఇప్పుడు చూడటానికి వచ్చింది. ఆవిడ రాకకి అంతగా సంతోషించింది లేదు, అట్లాగాని సంతోషించకుండా ఉండంది లేదులే మా అమ్మ. ఎందుకంటే తీపి మాటలతో మా పిన్ని మబ్బుల్లో తేలిపోయే రకం కాదు గందా. అసలే తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నే రెండంట అనే రకమయ్యే. అందుకే అందరితో మాదిరి కాకుండా అమ్మకి పిన్నితో కబుర్లు అంటే తాడు మీదన నడక మాదిరే. ప్రస్తుతం అదే చేస్తుంది మా అమ్మ. పుట్టి పెరిగిన ఊరిలోని విశేషాలు, దగ్గర మరియు దూరపు బంధువుల విశేషాలు అన్నీ ఒక్కటి వదలకుండా తెలుసుకునే పనిలో పడింది. ఇద్దరూ టిఫినీలు తింటా పచ్చడితో పాటు కబుర్లు నంచుకుంటున్నారు. నేను ఆ ఇద్దరి మాటలు చెవినేసుకుంటా చూపుని ఫోన్ కంటించిన. ఏమన్నా చెప్పు గాని నీ కూతురు వంటల్లో బాగా ఆరితేరింది అంట పిన్ని మెచ్చుకుంది నన్ను. ఆ ఏమో నా నోటికేమి రుచి తెలిసి చావటం లేదు అంది అమ్మ మొహాన్ని అతి వికారంగా పెట్టి అమిత అనాసక్తంగా. ఎవరన్నా ఎదురుగా ఉంటే మా అమ్మ యాక్షన్లో ఎరగదీస్తుందిలే, అలవాటే కాబట్టి నేనేమీ పట్టించుకోలే. అది బాగోని బాగానే తెలుస్తా ఉన్నాయి కదే అంటూ పిన్ని పకపకలాడింది మధ్యాహ్నం భోజనాల దగ్గర ఎదిరింటాళ్ళు ఇచ్చిన పచ్చడిని యాక్చి అన్నదని. అమ్మ విననట్టు యాక్టింగ్ చేసి మాట మార్చింది. ఆ దశరథరావు మనవడు ఎవరో చైనా పిల్లని చేసుకున్నాడంటగా. అమ్మ గొంతులో ఆ దశరథుడి రోగం కుదిరిందన్న ఆనందం వినిపించింది. ఎవరు? అప్పట్లో నీ వెనకనే స్కూల్ దాకా వచ్చేవాడు ఆ దశరథేనా? పిన్ని కొంటెగా అడిగింది. నేను ఉలిక్కి పడినా. తర్వాత నవ్వొచ్చింది. అమ్మ కూడా ఒకప్పుడు 16 ఏళ్ల అమ్మాయే కదా. వాడు నా వెనక రావటమేంటి, ఆ వచ్చి చచ్చింది నాతో పాటు వచ్చే శేషమ్మ కోసం అంది అమ్మ కోపంగా. మొత్తానికి ఇల్లు దాటకపోయినా అందరి విషయాలు బాగానే తెలుసుకుంటున్నట్టున్నావుగా అంటూ అభినందించింది పిన్ని. మా అమ్మ పుస్తకంలో అందరి ఫోన్ నెంబర్లు ఉంటాయిగా, పడక కుర్చీలో కూర్చుని ఫోన్ నొక్కేసి విలాసంగా అందరి కూపీలు లాగేస్తా ఉంటదిలే. తినటం ముగించి నేను వంటిల్లు సర్దుకుని వచ్చినా కూడా ఆ బల్ల దగ్గరనే వాళ్ళ మాటల ప్రవాహాలు నడుస్తానే ఉన్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి జీవితము కష్టాలు అన్న దగ్గరకు వచ్చింది ఒక ప్రవాహం. సినిమాల్లో డైలాగుల మాదిరి మా అమ్మ భలే మాట్లాడుతుంది. అట్లా నేను ఇంకెవరి దగ్గర ఎనలా ఇప్పటిదాకా. కుటుంబం కోసరం తను పడినంత తపన కష్టము ఈ భూమి మీదన ఎవ్వరూ పడి ఉండరని మా అమ్మకి తన మీద తనకే పిచ్చజాలి, సానుభూతి, దుఃఖమును. పిన్ని సంగతి మర్చిపోయి తన దీన విషాదగాథను మొదలుపెట్టేసింది. ఎంతో సహనంగా పిన్ని భూదేవి మాదిరి 10 నిమిషాలు విన్నది పాపం. తర్వాత అడిగింది, అవునే పాపక్కాయ్, ఏదో బావయ్య నెల నెల జీతం తెచ్చి నీ చేతుల్లో పోసేవాడు. మీ విధవ ఆడపడుచు, నీ అవసరాలన్నీ గట్టెక్కిందాక చేతి సాయం ఉండింది. అందుకే నువ్వు కాబట్టి బతుకు బండిని చచ్చి చెడి ఎట్టానో లాక్కొచ్చావు. అదే మీ నాన్న మా నాన్న ఇంకా భూమి మీద మిగిలిన వాళ్ళంతా చూడు, పిల్లల్ని గనేసి ఎట్ట గాలి వదిలేశారో అంది పిన్ని బొగ్గలు నొక్కుకుంటూ. మేము ఆనాటి నుండి ఈనాటి దాకా ఏ సుఖము ఎరగం, పిల్లలు పిల్లలు అంటా ఆళ్ళ కోసమే బతికాము అంది అమ్మ ఉక్కు రోషంగా. చూడు, మనమేమన్నా నవాబు సాబులు ఇంట్లో పుట్టామా ఏమిటక్కాయ్? ఇంట్లో కూర్చుని మొగుడు లింగు లింగుమంట ఇద్దరు పిల్లలకి కూడు కూర వండి పెట్టడం కూడా కొండంత కష్టం అనుకోవటానికి. ఇది కూడా వద్దు అనుకుంటే పెళ్లి చేసుకోకుండా ఏ ఉద్యోగమో చేసుకుంటా ఉండిపోవలసింది పెదనాన్న దగ్గరనే. శుభ్రంగా పెళ్లి చేసుకుని అన్నీ అనుభవించి ఈ ఏడుపులేమిటే? పిల్లలు అంటే మన తాపాలు తీర్చుకుంటేనే కదా వాళ్ళు పుట్టుకొచ్చింది. మనం ఏమన్నా తలకిందులుగా తపస్సు చేసి కంటున్నామా ఏంటి? పుట్టించాక వాళ్ళ బాధ్యతలు బాగోగులు అన్నీ మనం చూడకపోతే ఎవరు చూస్తారే? మీ ఆయన ఏదో రాత్రింబగళ్ళు రిక్షా దొక్కినట్టు నువ్వేదో రాళ్ళు కొట్టినట్టు మాట్లాడతావేమిటే ఎప్పుడు అంట పిన్ని అమ్మని ఆరబెట్టేసింది పాపం. మహాముదురైన మా అమ్మ తట్టుకొని కాసింత ఎంటనైనా తేరుకుంది. మా కష్టానికి గుర్తింపు లేదే అనే నా ఏడుపు అంత. అందరూ మెచ్చుకుంటారు నన్ను, మీరు కాబట్టి ఇంత వాళ్ళని అంత వాళ్ళు చేశారు అని. ఇంట్లో వాళ్ళకి ఏమీ పట్టదు. ఇప్పుడు వీళ్ళకి డబ్బు అవసరం లేదు, మనిషి అవసరమూ లేదు. మా అమ్మ యాష్టపడింది తనకు తగినంత గౌరవ మర్యాదలు లభించటం లేదని. నెత్తి మీద కుర్చీ వేసి మరీ కూర్చోబెట్టుకుని సేవలు చేస్తోందే నీ కూతురు. ఏ కొడుకు చేయనని సేవలు నీ అల్లుడు చేస్తున్నాడు. ఏనాటి రుణమో మరి. ఇంకా ఏం తక్కువైంది నీకు? పిన్ని ఆశ్చర్యంగా చూసింది. బయట వాళ్ళకేం తెలుస్తుందిలే నా బాధ. మా బ్యాంకు మేనేజర్ కూడా అన్నాడు, మా అమ్మగారు మీరెంత గొప్పవారు, అసలు రోజు పొద్దున్నే లేచాక మీ పటానికి దండం పెట్టుకోవాలి మీ పిల్లలు అని. అమ్మ గొంతు బొంగురయ్యింది. మా వీధి చివరన్న బ్యాంకులోనే మా అమ్మకి అకౌంట్ ఉంది. తన వ్యవహారాలన్నీ తనే స్వయంగా చక్కబెట్టుకుంటా ఉంటది. అది విషయం. సరేలే పడుకుందాం పాద, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడతారులే. ముందర ఆయన వాళ్ళ అమ్మాయిలకు పూజలు చేస్తున్నాడేమో అడక్కపోయావా? పక్కింటి పాపాయిల్ని ఎదురింటి ముసలాళ్ళని ప్రేమించడం చాలా తేలికే అందరికీ అంట పిన్ని లేవదీసింది. అమ్మ అసంతృప్తి ఒక ఆరని తీరని జ్వాల. దాన్ని ఆర్పేందుకు చేసే నా ప్రయత్నాలన్నీ అగ్నిపర్వతం మీద అరబకెట్టు నీళ్లు చల్లటం వంటివే. మైలు పొడుగును నిట్టూర్చుకుంటా నేను లేచిన. అత్తగారి అధ్యాయం ముగిసిందని ఊపిరి పీల్చుకునేలోగా అమ్మది మొదలైంది. ఏమి సేతురా లింగా, ఏమి సేతురా.
మర్నాడు బయలుదేరిపోయింది పిన్ని. అందరి కబుర్లు తెలిసిపోయినాయి కాబట్టి అమ్మ ఆమెను ఉండమనలేదు. మాయమ్మనే మౌనంగా ఉన్నదని నేను అంత సాహసానికి ఒడిగట్టలేదు. ఎళ్లబోతా చెప్పింది మా పిన్ని, చూడు పాపక్కాయ్, పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా పెట్టింది తిని హాయిగా ఉండు. ఈ వయసులో నీకున్న భోగం మనాళ్లలో ఎవ్వరికీ లేదు. మన వాగుడు వినటానికి ఎల్లకాలము ఎవరు ఉండరు. ఇన్నేళ్లుగా నువ్వు మాట్లాడిని అన్నీ పోగేస్తే ఓ మహా సముద్రమే అవుతాయి. ఇక నన్ను ఆ నోటికి కాసింత రెస్ట్ ఇవ్వు. పిన్ని మాటలు మామూలుగానే మా అమ్మకు నచ్చలేదు. మొహం నల్లంగా పెట్టుకుంది. పిన్ని పట్టించుకోలే. గుమ్మం వరకు వెళ్ళినాక వెనక్కి తిరిగి, నీ ఫోటో అంటే ఎవరు అదే ఆ మేనేజర్కి ఇచ్చి వెళ్తాను, పటం కట్టించుకొని రోజు పొద్దున్నే తనన్న దండం పెట్టుకుంటాడు. నవ్వు దాచుకుని సీరియస్గా అడిగింది, సామి దేవుడా, అమ్మని చూడాలప్పుడు. మనిషి పుట్టినాక తాటికాయంత తలకాయలో తమలపాకు తొడివంత మెదడు ఉన్నా సరే ప్రతి క్షణము ఏవో కొత్త ఆలోచనలు పుడతానే ఉంటాయి గందా. నాకేమో తొడివితో సహా ఆకు కూడా ఉండటంతో చాలా చిత్రాతి చిత్రమైనవి ఎవ్వరికి రానటువంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అట్టాంటిదే ఈ పొద్దు వచ్చిన ఈ ఆలోచన కూడా. అసలు ఎందుకు వచ్చింది అంటే, అమ్మా బాల్కనీలో వర్షపు గాలేస్తుంది, లోపల కూర్చుంటావా అని అడిగినా మా అమ్మని. జలుబు చేస్తుందేమోనని నా భయం. మీరు ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చోవాలిగా అంట ధుమధుమలాడతా లేచింది మా అమ్మ. అది సంగతి. అమ్మల మీద భజనలు చేస్తా వచ్చే పాటలంటే నాకు అస్సలు నచ్చనే నచ్చవబ్బా. అమ్మ అంటే నిజంగా కొంచెం ఎక్కువ మంచిదే కాదు అనను, కానీ ఆమెగారి నెత్తిన దేవత అన్న ఓ వజ్ర కిరీటం పెట్టి మనిషిగా జొట్టం మానేస్తున్నారు కదా ఈ కవులు మగవాళ్ళు కూడా. అమ్మల్లో కొందరే ఆ భజనలకు తగిన వాళ్ళు, అంతేగాని ప్రతి ఆవిడ కానే కాదు. అమ్మ కూడా మామూలు మనిషే, అందరిలాగే బలాలు బలహీనతలు ఉంటాయి. బిడ్డల మీద ఎక్కువ తక్కువ ప్రేమలు ఉంటాయి, త్యాగాలే కాదు స్వార్థాలు ఉంటాయి. అట్టా ఉండటం ఘోరము నేరం ఏమీ కాదు. చీకు చింత లేని కుటుంబాల్లో అమ్మ దేవతలు ఎక్కువగా ఉండొచ్చు, కానీ దిగువ వర్గాల్లో అంతోటి అవకాశాలు ఉండవు గందా. వాళ్ళకసలు అమ్మలు దేవతలుగా ఉండొచ్చన్న విషయమే ఎరుకుండదుగా. మనిషి పుట్టటం, పెరగటం, పెళ్ళి, సంతానము, వాళ్ళ పెంపకము, అందులోనే జీవితం ఆఖరి దశకు చేరటము, అది మామూలుగా జరిగిపోయే అంశాలు. అసలు వ్యధ మొదలయ్యేది అసలు అప్పుడే కదా. భూమి మీదున్న ప్రాణకోటి అంతా విధిగా సునాయాసంగా జరిపించే ఈ సృష్టి ధర్మాన్నంతా మనిషి మాత్రమే ఓ మహత్కార్యంగా భావించేది.
వయసు వేడిలో దాంపత్య ఫలితంగా వద్దనుకున్నా పుట్టే పిల్లల్ని ఏదో తమొక్కళ్లే కష్టపడి పెంచి పెద్ద చేసినట్టు, దానికోసమని వాళ్ళు జీవితాంతము వీళ్ళు చెప్పినట్టు నడుచుకొని వీళ్ల రుణం తీర్చుకు తీరాలన్నట్టు పేరాసలు పడతా సందు దొరికితే చాలు పిల్లల్ని నిష్ఠూరాలు పడతా నిందించుకుంటా ఉంటారు. అందుకే వృద్ధులకి సేవలు చేయటం అంటే కంకర్రాళ్ల మీదన చెప్పులు లేకుండా నడవటమేనబ్బా. చాలా కొద్ది మంది మాత్రం ఇందుకు భిన్నంగా హుందాగా హాయిగా ఉంటారు, మనల్ని ఉంచుతారు. వాళ్ళ తరంలో లేని భోగాలేవో ఇప్పుడు తరం అనుభవించేస్తుంది అన్న అక్కసు కూడా ఎక్కువగానే ఉంటుంది వీళ్ళకి. అందుకే ఏమి చేసి ఎంతగా చేసి కూడా వాళ్ళని సంతోషంగా ఉంచడం అనేది మన వల్ల కానే కాదు. నేను ఇట్టా అనేసినానని ఏమి అనుకోమాకండి. మా అనుభవాలు విన్నవి కన్నవి కూడా అట్టాంటివే మరి. అగ్గగ్గలాడతా ఆలు మగలమిద్దరము ఎంత అణకువగా ఆదరంగా సేవలు చేసినా ఆఖరి వరకు అత్తగారి పెదవులపైన చిరునవ్వు మొలిపించలేకనే పోయినాము. ఆవిడకన్నా నేనేమి తక్కువ అన్నట్టు ఇప్పుడు మా అమ్మ కంకణం కట్టేసుకుంది. వాళ్ళు అట్టాగే ఉంటారు, మనమే సర్దుకుపోవాలా. తల్లిదండ్రులకు సేవ చేసుకోగలిగిన భాగ్యం అందరికీ రాదు, ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి దానికి అన్న బాసుగారి సూక్తి ముక్తావళి నన్ను మరీ శుద్ధపూసం చేసేసింది. ఆవిడ ఎలాగన్నా ఉండని, నల్లిలా కొడుతన్నా సరే, పిల్లిలా భయపెడతాన్నా సరే, నేను మాత్రం మానస వాచ కర్మణ నా ధర్మాన్ని పాటించాల్సిందే. ఆలోచనల్లో నుంచి లేచి అమ్మకిష్టమైన ఉలవచారులోకి అప్పడాలేయించిన. భోజనాలు పూర్తయి మంచం మీద వాలినానో లేదో ఏదోగా అనిపించింది గుండెల్లో. డప్పులా కొట్టుకుంటాంది దాడా దాడా. కళ్ళు మూసుకున్నా. కళ్ల ముందర బంగారపు వెలుగు, అందులోంచి పొడగట్టిన చిన్న సామి రూపం. నువ్వు ఎప్పుడూ ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను అంటావుగా అందరితోనూ, అందుకే నిన్ను తీసుకుపోయేందుకు వచ్చిన. ఆ స్వామి చాలా మెత్తంగా దయగా ప్రేమగా చెప్పారు. నా హృదయం ఉప్పొంగిపోయింది. రెక్కలు సాచిన పక్షి మాదిరి రెపరెపలాడింది. నేను తిందామని మంచం పక్కన బల్ల మీద పెట్టుకున్న జున్ను గిన్నెను భక్తిగా ఆనందంగా ఆయనకు అందించిన. ఆయన చూపు మాత్రంతోనే గిన్నె ఖాళీ అయింది. చాలా రుచిగా ఉంది తల్లి అన్నారు అభినందనగా చూస్తూ. అది నాకిష్టయ్యకు నైవేద్యంగా పెట్టిన జున్ను సామి, అందుకే దానికి ఆ రుచి వినయంగా చెప్పిన. నాకు ఆయన ప్రియతముడేనమ్మా, నువ్వు నాకు నచ్చావు. బయలుదేరే ముందు నీకేదైనా ఆశ ఉంటే చెప్పు. స్వామి కరుణ కురిపించారు. నాకు మా అమ్మ గుర్తొచ్చింది. తీసుకుపోదామని అడుగుదామా అనుకున్నా. కానీ మా అమ్మకి ఇంకా చాలా కోరికలున్నాయి. 2-3 కొత్త సీరియల్స్ కూడా మొదలైన టీవీలో. అస్సలు రాదు ఇప్పుడు. జీవితాంతం నా తల్లికి సేవ చేసుకోవాలన్న ఆశ తప్ప నాకు మరే ఆశలు లేవు తండ్రి, వినయంగా చేతులు జోడించిన.
నీవు ఇప్పటిదాకా చేస్తానే ఉన్నావు కదమ్మా, ఎంతో ధన్యురాలివి. మరింక వెళ్దామా? స్వామి అనునయంగా అడిగారు. జీవితాంతం అంటే నాది కాదు స్వామి, మా అమ్మది. తల్లడిల్లత తల వాల్చి చెప్పిన. బాబూ తినరా చారు అన్నపు ముద్దొకటి, రసపు పొడి వేసి ఇంగువ పోపేసి మరిగించాను నీకోసము. ప్రేమగా పాడతా అలనాటికి మళ్ళీ అపురూపంగా తినిపించిన నా అమెరికా కొడుక్కి. శుభ్రంగా ఆమ్లెట్ నంచుకుంటా పెట్టిందంతా తిని పడేసి నేను ఖాళీ కంచం కడిగి వచ్చేసరికి మూతి మాత్రం శ్రమపడి తానే కడుక్కున్నాడు బిడ్డడు. మంచం మీద కూర్చున్న నా ఒడిలో తల పెట్టి పండుకొని చేతులు గాల్లో ఆడిస్తా, అమృతం తాగిన వాళ్ళు దేవుళ్ళు దేవతలు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు మా అమ్మ నాన్నలు అంటా ఇంటి గోడల్ని చీల్చుకుంటా, నాలుగు పక్కలకి పైకప్పును చీల్చుకుంటా ఆకాశంలోకి వినపడేలా పాట అందుకున్నాడు. నేను వాయు మరియు మనోవేగాలతో వాడి మూతిని దిండుతో నా సాయశక్తులా అదిమి నోరు తెరిచిన. పాడటానికి కానే కాదు సుమా. ఒరే నాయనా, వాళ్ళకి పెళ్ళి పేరంటాలు పిల్ల జల్లానే ఉండరైతే ఇంకెవరికి పంచుతారా అయ్యా? అందుకే అంతా ఆళ్లే తాగేశారు హాయిగా. అవును, నేను చేసిన చారు అంత అమృతంలా ఉందా నాన్న? మాకు లేకుండా అంతా నీకే పోసేశానా అనుకున్నావా? ముసి నవ్వుతూ అడుగుతా జవాబు కోసరమని దిండు తీసిన. అప్పటికే కాళ్ళు చేతులు కొట్టేసుకుంటున్నాడు టాపాటాపా. నువ్వా అమ్మ పంచేది? నిన్న నీ వాటాలోది ఓ మిరపకాయ బజ్జీ అడిగితే ఇవ్వలేదు కానీ అమృతం కూడా పంచుతావా నువ్వు? నిష్ఠూరం పడతానే కిచకిచలాడాడు. నీ ఆరోగ్యమే నా మహాభాగ్యం నాన్న. అసలే ఒక్కడివి పిల్లలతో వచ్చావు. నిన్ను సక్రమంగా తిరిగి పంపాలంటే నీ తిండి తిప్పల మీద నేను ఒక కన్నేసుంచొద్దా అంట. అంతే తప్ప నీకివ్వలేని ఆ వెధవ బజ్జి నాకు మాత్రం ఎందుకని కోపంగా నమిలి మింగి పడేసిన. ప్రేమగా తల నిమురుతా చెప్పిన. నిజంగా నువ్వు దేవతాలోకానికే దేవతవమ్మా. అందుకే నీకు మంచి హోటల్లో నైవేద్యం పెట్టించి పూజించుకోవాలనుకుంటున్నా. భక్తి ప్రపత్తులు కళ్ళల్లో నుంచి ప్రవహించి నన్ను అల్లకల్లోలపరుస్తా ఉండగా చేతులు జోడించాడు నా బంగారు దిండు. నాదే ఉందిలే నాన్న, 3 వారాల కోసరమని నిన్ను నీ కోనల్ని అచ్చంగా నాకిచ్చేసిన ఆ మహా ఇల్లాలు అపార త్యాగమూర్తి అయిన నా కోడలి కన్నా నేను గొప్పదాన్నా ఏమిటి? ఏదో నీ సంతోషం కోసరం ఆ పిల్లని తలుచుకుంటా తనకిష్టమైనవే తినేసి వచ్చేద్దాంలే అని చెప్పా. ప్రేమ మరియు కృతజ్ఞతాభిమానాలతో గుండె కుండ బిర్యానీ అయిపోతా ఉంటే.
ఇప్పుడు తన బిడ్డలతో ఏగుతున్న తీరు చూసిందాకా 20 ఏళ్ళు నా చేతిలో పెరిగిన నా బిడ్డడికి ఇంత సహనము, ఓర్పు, పనితనము ఉండిని అని నాకు తెలియనే తెలియదు సుమి. ఓ మంచి భర్తని, ఓ బంగారు తండ్రిని ఓ కుటుంబానికి ఇవ్వగలిగినందుకు నా భుజాలను నేనే బాదుకున్నా మెల్లంగా. ఇక్కడ పుట్టి పెరిగిన పిల్ల పెద్దలే ఇంగ్లీషుని ఎరగదీస్తూ ఉంటే ఇంకా అక్కడ పుట్టిన వాళ్ళ సంగతి వేరే చెప్పాలా? వాళ్ళకి అదే మాతృభాష గందా. మొలలోతు దుఃఖంలో మోకాలులోతు సంతోషం ఏమిటంటే కోనలకి తెలుగు అర్థం అవుతుంది, వాళ్ళు మాట్లాడరు అంతే. ముందే ఏబీసీడీలు తప్ప ఎరగని నాకు ఆళ్ళగోల ఒక్క మొక్క అర్థమైతే ఒట్టు. అంచేత 5 ఏళ్ల మనవడి గారి అగాయిత్యాలని, కొంచెమే పెద్దదైన అక్కగారితో పేచీలని కళ్ళప్పగించి చూడటమే తప్ప కలగ చేసుకుని తీర్పులు చెప్పే భాగ్యానికి నేను నోచలా. అందువలన చేత హోటల్లో కూడా అదే కొనసాగించిన. ఇంకా జనసమూహాలు అంతగా చేరకపోవటంతో ఖాళీగానే ఉన్న వెయిటర్లు ఎన్ఆర్ఐల కళ ఉట్టిపడతా ఉండిన మా వాళ్లను చూసి అతి మామూలుగా మరింత వంగిపోతా శ్రద్ధాసక్తులు ప్రదర్శించారు. తండ్రి గారు మెను అంతా రామాయణం అంత శ్రద్ధగా బిడ్డలకు చదివి వినిపించాక చివరి ఆఖరికి ఆళ్ళు అనుమతిచ్చినవే మా అందరికీ కూడా సంబరంగా తెప్పించుకున్నాం. అప్పుడు మొదలైంది స్టైల్గా చిన్నవాడి చిరుజల్లు లాంటి గోల ఇంగ్లీష్లో. తర్వాత అది కాస్త కొత్త సంగీత దర్శకుడి అర్థం కాని బీటు పాటలా మారి ఎంతకు ఆగక తండ్రి గారిని తాండవ కృష్ణుణ్ణి చేసి పడేసింది. మేమందరం ఆ తతంగమంతా చూసి చూడనట్టే చూస్తా తిండి అయిపోతుందేమో అన్నట్టు పరమ నాజుగ్గా తింటా ఉండినాం. కళ్ళెత్తితే చాలు చెమటలు కారు అన్నంత క్రమశిక్షణలో పెరిగి పిల్లల్ని పెంచిన నాకు ఈ వ్యవహారం అంతా హారర్ సినిమా మాదిరి ఉండింది. తలుంచుకుని ఏడేడు సూపును చెంచాతో కలుపుతా ఉండిన నాకు ఒక్కసారిగా చిన్నపాటి సింహగర్జన వినిపించి చెంచా వణికింది. ఇంక చాలు నా కొడక, ఏడు పాపకపోయామంటే ఎత్తి అమెరికాకి విసిరేస్తా. ఉలిక్కిపడి హాల్లోని అందరితో పాటు తలెత్తి చూద్దును కందా ఎదురుగా తనలోని భారతీయుణ్ణి బయటికి రప్పించిన సగం ఇంగ్లీషు కోనకేసి ఉగ్రంగా చూస్తున్న నా అమెరికా కొడుకు. నో అమెరికా, నో నో గిమెరికా, వాడిప్పుడు పక్కా లోకల్, పక్కా లోకల్. అవును మరి, దేహానికి దెబ్బ తగిలితే అమ్మ, మనసుకు దెబ్బ తగిలితే దేవుడు, ఆగ్రహం వస్తే అందమైన అమ్మ భాష గుర్తుకొస్తాయి. మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో. మీకు ఈ కబుర్లు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.